హాయ్ ఫ్రెండ్స్, ఈ సంవత్సరం మాఘమాసంలో భీష్మ ఏకాదశి శనివారం రోజు పడిందండి. అందుకనే అన్నవరం వచ్చి సత్యనారాయణమూర్తి వ్రతం చేసుకోవాలనుకున్నాము. ఎక్కడ చూసినా పెళ్లి జంటలే కనిపిస్తారండి ఇక్కడికి వస్తే. చాలా ముచ్చటేస్తుంది వీళ్ళని చూస్తే. మేమైతే మూడు వందల రూపాయల టికెట్స్ తీసుకొని వ్రతం చేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి లైన్లో నిల్చోవాలనుకున్నాం. టికెట్స్కి చాలా క్రౌడీగా ఉంది, తీసుకున్నాము. ఒక సెట్ కొబ్బరికాయలు కూడా తీసుకోవాలి. ఆరు కొబ్బరికాయలు ఆరు అరటిపళ్ళు కలిపి నాలుగు వందలు అంట. సెట్ తీసుకొని లైన్లో నిల్చొని ఇంకా వచ్చేసామండి. నేను ఇంటి దగ్గర నుంచి కూడా కొంత పూజా సామాగ్రి తీసుకొచ్చానండి. ఇంకా ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చినవి, వాళ్ళు ఇచ్చినవి అన్నీ కలిపి పూజ చేసుకున్నాను. స్వామివారి వ్రతము ఒక గంట సేపు చేస్తారు, చాలా బాగా చేస్తారు. మనం ఏం పూజ సామాగ్రి తీసుకురాకపోయినా పర్వాలేదు, ఇక్కడ అన్నీ ఇస్తారు వీళ్ళు. అసలు స్వామివారి ప్రసాదం ఇస్తారు కదా, ఆ ప్రసాదం మీలో ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ అమృతాన్ని ఎవరైనా నచ్చకుండా ఉంటారా అనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టం, అందుకనే పదిహేను ప్యాకెట్లు తీసుకున్నాము. ఇంకా ఇది రెండోసారి అండి ఇక్కడ వ్రతం చేసుకోవడము. మా పిల్లలు చిన్నప్పుడు పదకొండు సంవత్సరాల క్రితం వచ్చాము, ఇప్పుడు మళ్ళీ వచ్చాము. మళ్ళీ ఎప్పుడు వస్తామా అనిపిస్తుంది. మీరు ఎప్పుడు వచ్చారనేది కూడా చెప్పండి. బాయ్.